పూర్వం రామాయణంలో ఒక గొప్ప సంఘటన జరిగింది. లంకా యుద్ధంలో రాముడు, లక్ష్మణుడు రాక్షసులతో వీరంగా పోరాడుతుంటారు. ఒక్కసారిగా రావణాసురుని కుమారుడు మేఘనాథుడు తన శక్తి ఆయుధంతో లక్ష్మణుడిని భయంకరంగా గాయపరుస్తాడు. అప్పుడు లక్ష్మణుడికి ప్రాణహాని ఏర్పడుతుంది. రాముడు నిరాశతో కన్నీళ్లు కారుస్తుంటాడు. ఆ సమయంలో అందరూ ఎంతో భయంతో ఉంటారు. మనం కూడా జీవితంలో సమస్యల్లో చిక్కుకుపోతే ఏమైతుందోనని భయపడిపోతాం కదా! అలాగా. అప్పుడే మన హనుమంతుడు ప్రవేశిస్తాడు. భయపడవలసిన సమయంలోనే ధైర్యంగా ముందుకు సాగిపోవాలని మన హనుమంతుడి జీవితం మనకు నేర్పిస్తుంది. లక్ష్మణుడిని రక్షించేదెలా అని ఆలోచిస్తాడు హనుమంతుడు. అప్పుడే మన వైద్యుడు సుషేనుడు సంజీవని అనే అద్భుతమైన ఔషధం హిమాలయాల్లో ఉందని చెప్తాడు. హనుమంతుడు ఒక్కసారిగా తన పరాక్రమాన్ని ప్రదర్శిస్తూ ఆకాశమంత ఎత్తాటి రూపంతో వాతావరణాన్ని చీల్చుకుంటూ హిమాలయాలకు దూసుకెళ్ళిపోతాడు. పర్వతం మీద ఎన్నో మందుల చెట్లు ఉంటాయి. అయితే వాటిలో సంజీవని మొక్కను వెతికే పనిలో పడతాడు మన హనుమంతుడు. కానీ ఎంత వెతికినా మన సంజీవని మొక్క హనుమంతునికి తోయదు, అర్థం కాదు. అయితే అదే సమయంలో మన హనుమంతుడు ఇలా అయితే కాదు, సమయం వృధా చేసుకోవడం ఎందుకని చెప్పి మన ఇక ఏదైతే అదయింది. ఈ పర్వతాన్ని మొత్తం తీసుకెళ్ళిపోతాను. ఆహ్, సుశీలుడు ఉన్నాడు కదా! అక్కడికెళ్ళిన తర్వాత ఆయన చూసుకుంటాడు. ఏ మొక్క అనేదని చెప్పేసి మన పర్వతాన్ని మొత్తాన్ని చేతిలో తీసుకొని తీసుకెళ్ళిపోతాడు. ఈ ఒక్కోసారి మనం సరైన మార్గాన్ని, సరైన పరిష్కారాన్ని కనుగొనలేకపోతే సమయాన్ని మరింత వృధా చేయకుండా దిద్దుబాటు దారిలో ధైర్యంగా ముందుకు సాగాలి అని మనకు ఈ సిట్యుయేషన్ మనకు నేర్పిస్తుంది. హనుమంతుడు కూడా అదే చేశాడు. మొత్తానికి ఆ పర్వతాన్ని లంకకు తీసుకువస్తాడు. సుషేనుడు సంజీవని మూలికను తీసి లక్ష్మణునికి వైద్యం చేస్తాడు. ఆ విరామ సమయంలో లక్ష్మణుడు తిరిగి జీవితంలోకి వస్తాడు. రాముడు ఆనందంతో హనుమంతుడిని ఆశీర్వదిస్తాడు. అయితే ఈ కథ మనందరికీ సమస్యలు ఎంత పెద్దవైనా ధైర్యం, దృఢ సంకల్పమే మనకు బాధలను జయించేందుకు వీలు కల్పిస్తాయని, ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. దానికోసం మనం ప్రయత్నించాలి, ప్రయాణించాలి అని ఒక గొప్ప సందేశాన్ని మనకు ఈ కథ నేర్పిస్తుంది.